Welcome to G3 Media. Regional ring road నిర్మాణం పనులు భూములు కోల్పోతున్న రైతులు పెద్ద ఎత్తున ఆందోళనకు సిద్ధమవుతున్నారు. భూములకు సరైన పరిహారం ఇవ్వకుండానే భూసేకరణ కొనసాగిస్తుండడంపై అసంతృప్తి వ్యక్తం చేసిన రైతులు ఈసారి రాజకీయంగానే సమాధానం ఇవ్వాలని నిర్ణయించారు. జూబ్లీహిల్స్ ఉపఎన్నికల్లో 200 మంది రైతులు స్వతంత్ర అభ్యర్థులుగా నామినేషన్ వేయడానికి సిద్ధమవుతున్నట్లు ప్రకటించారు. మన భూములను కోల్పోతే మన హక్కుల కోసం బరిలో దిగక తప్పదు అని రైతు ప్రతినిధులు పేర్కొన్నారు.
చాలా మంది ఫోన్ చేస్తా ఉన్నారు రైతులు. ఖచ్చితంగా ఎలక్షన్ నామినేషన్ వేయాలని చెప్తున్నారు. 100 నుంచి 200 మంది రైతులు నామినేషన్ వేస్తాం. ఈ విధంగా ప్రభుత్వం ఈ రీజనల్ రింగ్ రోడ్ పైన స్పష్టమైన హామీ ఇవ్వకుంటే ఆందోళన చేస్తామని చెప్తా ఉన్నాం. ఇప్పటికైనా దిగొచ్చి ప్రభుత్వం హామీ ఇస్తే తప్ప మేము రైతులను ఊరుకునే పరిస్థితి లేదు. ఇప్పుడు కూడా తప్పుల తడగా ఉంది. ఎవరి ఇష్టానుసారం వారు అలైన్మెంట్ చేసుకుంటా ఉన్నారు. అలైన్మెంట్ పారదర్శకంగా లేదు. బడా బడా కంపెనీలకు, బడా పెత్తందారులకు, వెంచర్లు ఉన్నటువంటి భూస్వాములకు అపాయింట్మెంట్ ఇచ్చి వాళ్ళతో దోబూచులాట ఆడుతా ఉన్నది స్టేట్ గవర్నమెంట్. కేంద్ర ప్రభుత్వాన్ని కూడా 4 సార్లు పోయి కలవడం జరిగింది. వాళ్ళు ఇయ్యనని చెప్తుర్రు, వీళ్ళు తీసుకుంటామని చెప్తుర్రు. రెండు కలిసి పార్టీ ఆడుతున్నటువంటి పేద ప్రజల పొట్టలు కొడుతురు. కనుక మేము ఇప్పటికైనా డిమాండ్ చేస్తా ఉన్నాం, ఒక్క భూమి ట్రిపుల్ ఆర్కి అసలు భూమి ఇచ్చేదే లేదని చెప్తున్నాం. ఒకవేళ నిజంగా భూమి కావాలంటే మళ్ళీ రైలు అంటా ఉన్నారు, 50 మీటర్ రైలు అంటా ఉన్నారు. కనుక మేము ఏ జిల్లాలో అయితే భూములు పోతున్నాయో ఆ జిల్లాలో భూమికి భూమి వెసులుబాటు చేయమని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఉన్నటువంటి రైతులకు కూడా ఈ అలైన్మెంట్ మారడంలో ఇక్కడ చౌటుప్పల్లో ఫార్మా కంపెనీ, దివిస్ కంపెనీ ఉంది.
జూబ్లీహిల్స్.